మనం ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి జై
मेरा ये चैनल सब्सक्राइब करें।
These brothers my guys, know that they fly, know that they ride or die.
యతి గురించి నీ దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ ఉంది శివం?
నిజం చెప్పాలంటే ఏం లేదు సార్.
సార్ ఏం చేద్దామంటావు మరి?
ఏం లేదు సార్. నా పేరు డానీ, బాంబే బేస్ స్మగ్లర్ని.
నాకు నీ మీద నమ్మకం లేదు.
సముద్రం మీద నుంచి మాదో కన్సైన్మెంట్ వస్తుంది, పోర్ట్లో దింపడం కష్టం.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
సముద్రం మీద నుంచి సరుకు తెచ్చేది మురుగా కాదు, నేను కాదు.
మీరు మాత్రమే చేయగలిగే పని.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను
మానేశారంటే ఎంతమంది చేశారనేగా, మళ్ళీ మొదలు పెట్టండి.
ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కంట్రోల్ కాక
ప్రపంచానికి చాలా దూరంగా ఉండారు. సావగొట్టి పడేసిన నరమానవుడికి తెలియడానికి చాలా రోజులు పట్టుద్ది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఎర్ర సముద్రం కాడికొచ్చి రక్తం గురించి మాట్లాడుతుండవా?
చోటు వజ్రాల గనికి దారి లాంటిది. ఉన్నట్టుండి అన్ని మానేసామంటే నమ్మడానికి నేనేమన్నా పిచ్చోడ్నా?
అదే
కావాలా? ఈ వజ్రం చాలా ఖరీదైంది.
నమస్తే తీసి గుర్తులో
లాగే ఒకటి ఇచ్చిండే వాడిని పెద్ద లేని వదిలేసాను ముసలి డోక్.
నాకేం కనపట్టలేదు, నాకేం
కింద కింద కింద.
మా దేవర కథ.
ఏముంది?
నా సంగతి సరే, ఈ ఏళ్ల దాకా పడుకోకపోతే నీ ఆరోగ్యం ఏమైపోతుందో చూసుకుంటాండావా? ఉన్నవి నాలుగుళ్ళు. ఈ పోటీ లేకుండా ఒక్కో ఏడాది ఒక్కో ఊరు ఆయుధాలు తీసుకుంటే సరిపోతుంది కదా.
మన పూర్వీకులు ఈ ఆచారం పెట్టడానికి పిచ్చోళ్ళ దేవరా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏ జన్మ బంధమో గాని మీరు నాతో ఉండడం వల్ల బోల్డ్ అని బేరాలు తగులుతున్నాయి.
అందుకే ఈ తూరు నుంచి డబ్బులు కూడా పెంచాలా, ఊరికి 2 మూట్లు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
పోయిన తూరి ఎట్టాగో ఎట్టా తప్పించుకున్నాం. కొన్ని రోజులు ఈ పనులు ఆపితే మంచిది.
బాబాయ్ జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఎందుకంటే అంటేనేమో అందరికీ కోపం వస్తుంది.
సముద్రం ఎక్కాలా, సముద్రం ఏలాలా.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలుసు.
మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల
ఎవరు అడిగినాడంటే చెప్పినాడని, అదే చెప్పినాడంటే
లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ.
బైరా, నిజంగా అంటున్నావా?
Guy.
నీ ఇంటి మనిషి నా ఇంటి మనిషి కూడా రాయప్ప.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఈ పెండ్లి ఆగితే నీ సెల్లి బాణం పోతుంది. దేవర బాణమా నీ సెల్లి బాణమా?
భలే వేశార్రా ప్లాను.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది.
ఏం చేస్తున్నా?
కనబడి ఉండాలా, చావదెంగడమే.